నమస్తే మిత్రులారా, నేను ఈరోజు చెప్పబోయే అంశము సుప్రీంకోర్టు ఈ మధ్యకాలంలో ఇచ్చిన ఒక జడ్జిమెంట్ను మీకు ప్రస్తావిద్దామని ఈ వీడియో చేస్తున్నాను. ఆస్తి రిజిస్ట్రేషన్ అయినా ఆ భూమి మీది కాదని ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. ఆ జడ్జిమెంట్ బేస్ చేసుకుని అసలు సుప్రీంకోర్టు ప్రస్తావించిన అంశాలు ఏమిటి అంటే, రిజిస్ట్రేషన్ అయినా ఆ భూమి మీది కాదు, ఆ భూమి మీది అనడానికి ఏమైనా ఆధారాలు ఉన్నాయా? ఆ భూమి మీదని ఎలా చెప్తారు? ఆస్తి రిజిస్ట్రేషన్ యాజమాన్యానికి గ్యారంటీ కాదు, యాజమాన్యానికి పూర్తి స్థాయి పత్రాలు తప్పనిసరి. ఆస్తి వివాదాల్లో చట్టపరమైన పరిష్కారానిదే తుది మాటని ధర్మాసనం స్పష్టంగా ఒక జడ్జిమెంట్ డిక్లేర్ చేస్తూ కొన్ని అంశాలను కూడా చెప్పింది. ఆస్తులు అసెట్స్ విషయంలో కేవలం రిజిస్ట్రేషన్ పత్రాలు ఉన్నంత మాత్రాన పూర్తి స్థాయి యాజమాన్యపు హక్కులు సంక్రమించవని, రిజిస్ట్రేషన్ అనేది ప్రక్రియలో ఒక భాగం మాత్రమేనని, యాజమాన్యానికి అది సరికాదని, రిజిస్ట్రేషన్ అయితే యాజమాన్యపు హక్కులు తమకే వస్తాయని, తమకే చెందుతాయని భావించడం సరికాదని, ఆస్తి విషయంలో నియమించడం, వినియోగించడం, బదిలీ చేయడం వంటి చట్టపరమైన హక్కులకే నిజమైన యాజమాన్యపు హక్కులు వస్తాయని, ఆస్తి వివాదాల్లో పరిష్కారంలో చట్టపరమైన తీర్పులదే కీలక పాత్రని, ఆస్తులు కొనుగోలు చేసే సమయంలో ఆస్తి యజమానుల నుంచి మనం ఏదైనా ఆస్తి కొనుగోలు చేసే సమయంలో ప్రముఖ న్యాయ నిపుణుల సమక్షంలో కానీ, సీనియర్ మోస్ట్ డాక్యుమెంట్ రైటర్ల సమక్షంలో కానీ ఆ దస్తావేజులు సరైన పత్రాలన్నీ పరిశీలించుకుని చక్కగా అన్నీ కూడా చూసుకుని ఆస్తిని మీరు కొనుగోలు చేయాలని, అలాగే ఆస్తుల విషయంలో అప్డేట్స్ వస్తున్న కొత్త కొత్త చట్టాలని, న్యాయపరమైన జడ్జిమెంట్స్ని కూడా ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకుని బేసిక్ అన్నీ కూడా నాలెడ్జ్ సంపాదించిన ఆస్తులు కొనుగోలు చేయాలని మాత్రమే సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది. అయితే కొద్దిమంది సామూహిక మాధ్యమాల్లో ఒక దస్తావేజుని ఎలా చూపించి ఆస్తి రిజిస్ట్రేషన్ అయినంత మాత్రం ఈ దస్తావేజు పనిచేయదు అని చేయడంతో కొద్దిమంది ఆందోళనకు గురయ్యారు. మన క్లయింట్స్ అందరికీ కూడా సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ని బేస్ చేసుకుని ఎప్పటి నుంచో సుమారు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ విలువలతో కూడిన చట్టాలన్నింటినీ కూడా క్రోడీకరించి మనం దస్తావేజులు రాస్తూ వారికి సరైన రీతిలో ఆస్తులను కొనుగోలు చేస్తూ చేసే సమయంలోనే మన క్లయింట్స్ అందరికీ కూడా ఈ విధమైన ప్రాబ్లమ్స్ రాకుండా ఉండకూడదనే ఆస్తి తాలూకు లింక్ డాక్యుమెంట్స్, టైటిల్స్, యాజమాన్య హక్కు పత్రాలు, అలాగే సుమారు నలభై సంవత్సరాల వరకు ఈసీ డేటా అంతా కూడా చూసుకుని రిజిస్ట్రేషన్ చేసుకోవాలని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయడం అనేది. జై హింద్.